To my channel ManaGarden ManaVantalu. చాలా రోజుల తర్వాత ఒక మంచి హార్వెస్ట్ చేయబోతున్నాను. కంపల్సరీ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అలానే మధ్యలో హార్వెస్ట్ మధ్యలో చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి మీకు షేర్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి pest control oils, free of కాస్ట్లో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హార్వెస్ట్ చిక్కుడుకాయలు
ఈ టైప్ చిక్కుడుకాయలు అయితే మన గార్డెన్లో ఫస్ట్ హార్వెస్ట్.
టేస్ట్ ఎప్పుడు టేస్ట్ కూడా చేయలేదు, భలే ఉంటుంది చూడడానికి.
అసలు ఈ వెరైటీ అనేది నేను ఈ 2.5 ఇయర్స్ నుంచి ఎప్పుడు వేయలేదన్నమాట. నాగార్జున సార్ అని ఆయన ఇచ్చారు 2 సీడ్స్, 2 పెట్టిన 2 సీడ్స్ కూడా చక్కగా వచ్చి కాయలు కూడా వచ్చినాయి.
పావు కిలో చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వంటలు మంచి రుచిగా ఉంటుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే విత్తనం పెట్టిన దగ్గర నుంచి అది మొక్క పెరిగి పెద్దవడానికి ఎంత లేదైనా సరే మినిమం 3 మంత్స్ టైం పడుతుంది క్రాపు, అంటే మనం హార్వెస్ట్ చేసుకోవడానికి.
ఈ కూరగాయలు కోసేటప్పుడు సౌండ్ భలే.
అప్పటి వరకు చాలా వెయిట్ చేసి దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ ఇవ్వడము, పెస్ట్ కంట్రోల్స్ ఇవ్వడం, ఎంత కేరింగ్ అంటే ఒక పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటేనే మనకి అవి 3 నెలల తర్వాత మనకి ఫుడ్ ఇస్తాయన్నమాట. సో చాలా కష్టం ఉంటుంది. అందులోని టెర్రస్ గార్డెన్లో మాత్రం నిజంగానే చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే మనం ల్యాండ్లో అనేది జస్ట్ కొంచెం మట్టి తవ్వి ఇంత ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. కానీ టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లోని పాట్స్లోని పెంచుతూ ఉంటాం మేము. చాలా కేరింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి నాకు తెలిసి 365 డేస్ వస్తాయి అనుకుంటా, అందుకనే ఈ సీజన్లో కూడా వచ్చినాయి. నార్మల్గా అయితే ఇప్పుడైతే చిక్కుడుకాయలు రావు. చూడండి, ఒక పావు కిలో చిక్కుడుకాయలు వచ్చినాయి ఫస్ట్ హార్వెస్ట్. ఇక మళ్ళా దీనికి మంచి ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ పూత కాపు రావడానికి మళ్ళీ 15 డేస్ అన్న టైం పడుతుంది. ఈ మిరప చెట్టు ఎప్పుడో లాస్ట్ 4-5 మంత్స్ బ్యాక్ వేసిన చెట్టు ఒక్కటే ఉండిపోయింది. చెట్టు నిండా విపరీతమైన పూత, కాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు.
చూడండి ఇన్ని వచ్చినాయి అన్నమాట. ఇక నెక్స్ట్ నా ఫేవరెట్ అండ్ డిలీషియస్ బ్రింజల్ వంకాయ అంటే మాత్రం నాకు చాలా ఇష్టం.
ఇక్కడైతే బాగా.
వారంలో 4 సార్లు అయినా తింటాను.
ఇంట్లో మాత్రం ఊరుకోరనమాట అస్తమానం వండితే. బట్ మనకి టెర్రస్ మీద అంత ఫ్రీక్వెంట్గా ఏమి రావు. ఇప్పుడు ఈ వీక్ హార్వెస్ట్ చేసుకున్నామంటే మినిమం ఇంకొక 15 డేస్ అన్న టైం పడుతుంది. మళ్ళీ పూత పిందె అంతా రెడీ అవ్వాలి కదా. ఈ నల్ల వంకాయలు, పొడవు వంకాయల చెట్లు మాత్రం మనం పెద్ద టబ్స్లో జస్ట్ ఒకటో రెండో పెట్టుకుంటే మాత్రం విపరీతంగా కాపు వస్తుంది. మనం ఇలా క్రాప్ అయిపోగానే ఇట్లాంటి వేస్ట్ కొమ్మలు, అంటే పూత లేనివి అలాంటి కొమ్మలు వెంటనే కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. సో ఇంకొక చెట్టు, ఇది బ్లాక్ లాంగ్ టబ్లో ఉంది. ఇది కూడా ఒక హాఫ్ కేజీ, దాదాపు ఈరోజు 1 కిలో వంకాయలు అయితే వచ్చాయి. మంచిగా మసాలా వంకాయ అంటే ఉల్లికారం వేసి టెర్రస్ గార్డెన్లో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను.
చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో. అంతకంటే ఏముంది చెప్పండి. ఇంకా ఉన్నాయి వేరే వెరైటీస్, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. బీరకాయలు, కాకరకాయలు. ఇప్పుడు కాకరకాయలు వస్తుంది. ఇవి అయితే చాలా గట్టిగా ఉంటాయి.
గార్డెన్లో హార్వెస్ట్ చేసుకుంటే ఒక పక్కనేమో పక్షుల సౌండ్ భలే అనిపిస్తూ ఉంటుంది. రకరకాల బర్డ్స్ వస్తాయి. ఇంకా నేను ఈ వరి కంకులు అవి కడుతూ ఉంటానేమో, చాలా ఎక్కువ వస్తాయి. మనం ఉన్నప్పుడు ఇంకా వాటికి డిస్టర్బెన్స్ కాబట్టి అవి ఒకటే అరుస్తూ ఉంటాయి.
చూడండి ఎన్ని కాకరకాయలు.
ఇక నెక్స్ట్ హార్వెస్ట్ బీరకాయలు. ఈ పందిళ్ళు అయితే 2 ఉన్నాయి, ఇంకా వేరే సైడ్ ఒక పాదు ఉంది. నాకు తెలిసి ఈ ఇయర్ మాత్రం బీరకాయలు, కాకరకాయలు మంచి హార్వెస్ట్లు వస్తాయి. పాదులు చాలా చక్కగా అల్లుకున్నాయి అన్నీ కూడా. ఇంకా స్టార్ ఫ్రూట్లు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఏదైనా పచ్చడిలో వేసేస్తా, ఎందుకంటే అవి తినడానికి మాత్రం పనిచేయట్లే, విపరీతమైన పులుపు ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ కూడా పెట్టాను బీరపాదులు. దీనికి ఒక కాయ వచ్చింది. ఈ సంవత్సరం చాలా ఎక్కువ బీరపాదులు పెట్టాను.
4
దాదాపుగా ఒక 5-6 బ్యాగ్స్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఎక్కువ కావాల్సి వస్తున్నాయి, 1-2 కాయలు వస్తే సరిపోవట్లేదు. అందుకనే ప్రస్తుతం అయితే ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేశాను, కాకరకాయలు చేసేసాను, బీరకాయలు కూడా చేసా. ఇక పాలకూర స్టార్ట్ చేశాను.
అంటే పెద్ద హార్వెస్ట్, ఎక్కువ వెరైటీస్ మంచిగా వచ్చినాయి. ఫస్ట్ ఈ దాదాపు ఒక 5 మంత్స్ అవుతుందేమో ఇంత మంచిగా హార్వెస్ట్ చేసుకొని ఇన్ని వెరైటీస్ వారానికి సరిపడా కాయగూరలు ఆకుకూరలు అన్నీ వచ్చేసినట్టే.
మళ్ళా ఒక 15 డేస్లో రెడీ అయిపోయాయి. ఈ లోపల వేరే వెరైటీస్ ఇంకా టమాటా నారు ఇవన్నీ తీసుకొచ్చి చేయాలి. ఎందుకంటే అసలు గార్డెన్లో టమాటా లేదు. ఆల్మోస్ట్ 2 మంత్స్ బ్యాక్ పెట్టాల్సింది. ఇంట్లో కొంచెం ఫంక్షన్ హడావిడి ఉండి నేను కొత్త మొక్కలు ఏం పెట్టలేదు. ఇవన్నీ పాతవి ఇంతకు ముందు వేసినవి అన్నమాట. బీర, సొర అవన్నీ కూడా ఎప్పుడో పెట్టినవి చక్కగా మంచిగా రెడీ అయ్యాయి. ఇది బచ్చల కూర. కట్టెల పొయ్యి మీద వంట వీడియో ఉంటుంది ఒకటి. మనం కోసుకున్న దాంట్లో ఏ వెరైటీ వండుకోవచ్చో, వండితే బాగుంటుందో మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, అది ప్రిపేర్ చేద్దాం. గోంగూర, పాలకూర, పొన్నగంటి కూర, నల్ల వంకాయలు, చిక్కుడుకాయలు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ఏదో ఒక వెరైటీతో మంచి వంట ప్రిపేర్ చేద్దాం. చూడండి ఎంత పాలకూర ఉంది. ఇంకా చాలా గార్డెన్ కోసం చాలా కష్టపడతాం కదా, ఆ కష్టం అంతా ఈ హార్వెస్ట్ చేసినప్పుడు చక్కగా గాలిలో పోతుంది. మళ్ళీ ఇంకొకసారి కష్టపడి ఫర్టిలైజర్స్ అవి ఇస్తే మళ్ళీ హార్వెస్ట్ వస్తుంది. కాబట్టి మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఎనర్జీ అన్నమాట. ఈ ఫుడ్ తిన్న ఎనర్జీ, గార్డెనింగ్ చేసినా కూడా ఎనర్జీయే. చూడండి, 2 టబ్బుల్లో కలిపి ఇంకా ఇంత వచ్చింది. ఇంకా 2-3 పైప్ లైన్స్లో కూడా ఉంది, అది కూడా కోసుకుందాం. చూడండి ఎంత వచ్చింది. ఇప్పుడు పొన్నగంటి కూర కోసుకుంటున్నాం, ఎందుకంటే ఎప్పటికప్పుడు కోస్తే.
నేను చాలా వరకు రా వీడియోనే ఉంచేస్తున్నాను. ఎందుకంటే మీకు లైవ్‌లో ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో మంచి మంచి బర్డ్స్ సౌండ్స్, మధ్య మధ్యలో కోయిల కూతలు ఇవన్నీ కూడా వినిపిస్తాయి. మీకు కూడా ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది.
ఈ వాటర్ పైప్, ఇది వాటర్ పైప్లో అయితే ఎంత బాగా వస్తుందో అసలు చూడండి. అసలు ఎంత.
చూడండి, ఈ ప్లేస్ కూడా అవసరం లేదు దీనికైతే, ఈజీగా పెంచుకోవచ్చు.
ఇక నెక్స్ట్ మనందరి ఫేవరెట్ గోంగూర. దీన్ని కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవైతే నేను రైతు బజార్ నుంచి తీసుకొచ్చి అవి వేళ్లతో ఉన్నాయి, పడేయకుండా దీంట్లో గుచ్చేసాను. ఆకులన్నీ గిల్లుకొని ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి. అసలు చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు, దేంట్లో పెట్టినా సరే వస్తుంది. దీనికి ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చి పని ఉండదు. కనీసం 15 డేస్కి ఒక్కసారైనా సరే హార్వెస్ట్కి వస్తుంది, అంత తొందరగా గ్రో అవుతుంది. ఇక ఇందులో సి విటమిన్ అయితే పుష్కలంగా ఉంటుంది కాబట్టి మనం చక్కగా తినొచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు, పచ్చడి, కర్రీ ఏదైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గోంగూరతో. చూడండి, దాదాపు ఒక 4 కట్టలు గోంగూర వచ్చింది బుట్ట నిండుగా. అసలు ఈ హార్వెస్ట్లో మొత్తం 7 రోజులకి సరిపడా కూరగాయలు, అంటే వారానికి సరిపడా కూరగాయలంతా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న బాల్కనీలు ఉన్న వాళ్ళు కూడా మినిమం మెంతి కూర, తర్వాత పొన్నగంటి ఆకు, పాలకూర ఇట్లాంటివి చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వాటికి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు. చిన్న చిన్న డబ్బాలో వేసుకున్నా కూడా మెంతికూర చాలా ఈజీగా వచ్చేస్తుంది. పాలకూర కూడా ఒక చిన్న బాటిల్ ఉంటే దాంట్లో మనం ఒక సీడ్ పెట్టుకుంటే అసలు చాలా పెద్ద సైజులో చాలా హెల్తీగా వస్తాయి పాలకూర ఆకులు కూడా. మనం ఒకసారి వేసుకుంటే దాదాపు ఒక 5-6 సార్లు అన్నా సరే హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం మొత్తం తీసేయకుండా వేళ్ళతో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎవరైనా ప్లేస్ లేని వాళ్ళు, గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. కూరగాయలు హార్వెస్ట్ అయిపోయింది, ఆకుకూరలు కూడా. ఇంకా జస్ట్ ఫ్రూట్స్ ఉన్నాయి. దానిమ్మకాయ 4 కాయలు ఉన్నాయి, ఒక కాయ అయితే హార్వెస్ట్ చేసుకున్నాయి. ఇదైతే చాలా స్వీట్ ఉంది. అంటే నా గార్డెన్లో అని చెప్పట్లేదు కానీ చాలా స్వీట్ ఉంది. ఇంకా సీడ్లెస్ అనమాట. కంప్లీట్గా మడిలో మాత్రం ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నాను నేను. ఇంకా నా మినీ రైతు బజార్ చూసేద్దాము. నా ఫేస్లో ఆనందం అంతా మీకు తెలిసిపోతూనే ఉంది, ఎంత సంతోషంగా ఉందో చెప్పలేని మాటల్లో. కష్టానికి ఫలితం.
కానీ ఈ హార్వెస్ట్ చూడండి, రైతు బజార్లో ఉంది, మినీ రైతు బజార్ లాగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు చూడాలి అంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మాట్లాడడానికి కూడా అంత రావట్లేదు, అంత హ్యాపీగా ఉంది. చూడండి అసలు పాలకూర, గోంగూర, బీరకాయలు, కాకరకాయలు, వంకాయలు, ఫ్రూట్స్, చిక్కుడుకాయలు, ఇన్ని రకాల హార్వెస్ట్ చేసి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి.
ఇక రాబోయే రోజుల్లో ఇలాంటి హార్వెస్ట్ వీడియోలు చూడాలంటే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Happy gardening. Thank you.